Hi guys, welcome back to my channel Harshi Teju blogs. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా అక్క వాళ్ళు వస్తున్నారనమాట. మా స్పందన అక్క, సుస్మిత అక్క, కౌశిక్ ముగ్గురు ఇంటికి వస్తున్నారు. చాలా రోజులు అయింది వచ్చి, చాలా మంత్స్ అయింది వచ్చి అనమాట. ఇప్పుడైతే నేను నార్మల్గా పాప వాళ్ళ కోసం చపాతీ అండ్ గ్రీన్ పీస్ ఉంటుంది కదా, అది మసాలా లాగా చేద్దాము అని అనుకున్నాను. కౌశిక్ కూడా చపాతీ అంటే చాలా ఇష్టం అనమాట. సరే ఇంకొంచెం ఎక్కువ చేద్దాము కానీ చపాతీ పిండి ఎక్స్ట్రా కలిపాను, కర్రీ కొంచెం ఎక్స్ట్రా చేశాను అనమాట. చూపిస్తాను, వచ్చేయండి. మనము పానీపూరి బండి దగ్గర మసాలా తింటాం కదా, సేమ్ ఎగ్జాక్ట్ టేస్ట్ ఉంటుందన్నమాట. నేను కొంచెం థిక్గా చేశాను, చపాతీలోకి బాగుంటుందని. ఈ రెసిపీ కూడా నేను ఈ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను ఎలాగ చేశాను అనేది, ఓకేనా? అండ్ చపాతీని కలిపి పెట్టున్నాను. తేజ వచ్చి ముత్తుకూరుకు వెళ్ళినాడు అనమాట. రేపు మార్నింగ్ కూడా ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. తేజ చికెన్ తెస్తున్నాడు. సడన్గా వస్తున్నారు అక్క వాళ్ళు. దోశ పిండి కూడా తెమ్మని చెప్పాను నేను. చికెన్ అండ్ దోశ పిండి అండ్ ఇంట్లో టమాటాలు, ఆనియన్స్ అవన్నీ తక్కువ ఉన్నాయన్నమాట. అంటే తీసుకురమ్మని చెప్పారు, రేపు కర్రీకి అంతా అవసరం అవుతుంది కదా అని చెప్పి వెళ్ళున్నాడు ఇప్పుడే. సాయిబాబా గుడికి ఈరోజు మేము వెళ్ళలేదు, ఈరోజు థర్స్డే కదా, మేము వెళ్ళలేదు. మను జాను వచ్చి చూపిస్తాను ఏం చేస్తాను. మనుకి రేపు తెలుగు ఎగ్జామ్ అనమాట. రాసి చూపించేసింది నాకు, వాళ్ళు రాసి చూపించింది అనమాట. అప్పుడే ఫోన్ చూస్తుంది. నేను ఇప్పుడే బాత్ చేసి వచ్చాను అనమాట. బాత్ చేసి వచ్చాను అంతే, ఇంకేం చేయలేదు. చపాతీ అయితే అక్క వాళ్ళు వచ్చిన తర్వాత వేడి వేడిగా కాల్చుదాము అనుకుంటున్నాను, లేకపోతే కాల్చేద్దాం అని ఆలోచిస్తూ ఉన్నాను. సరే తేజ అయితే వెళ్ళున్నాడు. ఇదనమాట. అక్క వాళ్ళు వస్తే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను గైస్, ఓకేనా? వ్లాగ్ని ఫుల్గా చూడండి. మా అక్క వాళ్ళతో ఎలా ఉంటానో మొత్తం చూపిస్తాను ఈ వ్లాగ్లో. మేము ముగ్గురం ఒక బెస్టీస్ లాగా అనమాట, ఓకేనా? చిన్నప్పటి నుంచి వ్లాగ్ని కంటిన్యూగా ఫుల్గా చూడండి, సూపర్గా ఉంటుంది.
ఇప్పుడైతే నేను చపాతీ కాలుస్తున్నాను. అక్క వాళ్ళు వచ్చే లోపల చపాతీ కాల్చేస్తే వేడివేడిగా తింటారని చెప్పి కాల్చి పెట్టేస్తున్నాను. ఒక పక్క పాముతున్నాను, ఒక పక్క కాలుస్తున్నాను. సారీ గైస్, నాకు కొంచెం గొంతు బాగాలేదనమాట. గొంతు పూడిపోయింది దగ్గు వల్ల, అందుకని వాయిస్ ఇలా ఉంది కామెడీగా. నేనైతే చపాతీ కాల్చడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. రుద్దడం కానీ కాల్చడం కానీ ఎంజాయ్ చేస్తూ చేస్తాను ఏం చేసినా. చపాతీ అనేది చిన్నప్పటి నుంచి ఇష్టం, పూరి చపాతీ అంటే నాకు. అందుకని స్పెషల్గా నాకు రుద్దడం రాకపోయినా నేర్చుకున్నాను. రౌండ్గా అయితే రాదు కానీ మెత్తగా ఉన్నిందనమాట, చాలా బాగుంది. గ్రేవీలో కూడా చాలా చాలా బాగుందనమాట. ఒక పక్క పాముతున్నాను, ఒక పక్క కాలుస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని అయితే రౌండ్ కూడా వచ్చాయి. నా హ్యాపీనెస్ అనమాట అది.
అలా మొత్తం రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే అక్క వాళ్ళు వచ్చారు.
సిగ్గుపడి ముగ్గులేస్తున్నాయి, సిగ్గుపడి ముగ్గులేస్తున్నాయి అమ్మాయి.
ఇప్పుడు దా చుచ్చు పెద్ద మనుషులు తింటా అని చెప్తున్నది.
బ్లాగ్లో పెట్టేస్తావు.
చుచ్చు పెద్ద మోసే తింటాను, వేరే చపాతి అంటే వీడియో తీయమన్నా.
చెప్పింది వీడియో తీసేటప్పుడు.
ఎట్లుంటే అట్టే న్యాచురల్.
నాలుగు బయట పెట్టవక్క.
చేతినప్పుడు తీయాలక్క, నాలుక అంగిట్లో కూడా కనిపిస్తాయి. నువ్వు కూడా తినిపోతే కూర్చొని.
నేను నార్మల్గా చపాతీ గెంటితో కాల్చను అనమాట. ఎప్పుడైనా ఒకసారి గెంటి యూజ్ చేస్తాను. ఇలాగ మీరు కూడా ఇలాగే కాలుస్తారని కమెంట్ చేయండి నాకు. చేత్తోనే తిప్పుతాను అనమాట. నా చేయి చూసారంటే ఎంత రెడ్గా అయిపోయిందో. అన్ని చపాతీలు అలాగే కాల్చాను. గెంటి ఉందేమో చూసాను అనమాట, డస్క్లో కనిపించలేదు, బయట ఉన్నట్టుంది. సరే బయటకు వెళ్ళలేక చేత్తోనే తిప్పేసి కాల్చేసాను అనమాట. చేతులంతా పూరీలు పొంగినట్టు పొంగాయి, అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడైతే జాను రైమ్స్ చెప్తుందనమాట, తేజ కప్పు చెప్తుంది. మను వచ్చి కౌశిక్తో మామూలుగా ఆడుకోవడం లేదు. ఈ వీడియోలో చూస్తారు కౌశిక్, జాను, మను ఎంత రచ్చ చేశారో. జానుకి మనుకి ఇద్దరికి అన్న ఉండాలని ఒక కోరిక అనమాట. వాడు ఎప్పుడైనా ఒకసారి వస్తాడు కౌశిక్, వాని తాట తీసేస్తాడనమాట, ఆడిపించుకో నాతో ఆడుకో నాతో ఆడుకొని. ఈ వ్లాగ్లో చూసారంటే వాడిని లిటరల్గా వాడిని ఇంకా సన్నగా చేసేసారు ఒక్క రోజులోనే. మను అయితే అస్సలకి వదలలేదనమాట, ఒక్క సెకండ్ కూడా అన్న అన్న అంటూనే ఉంది. వ్లాగ్లో మీరు చూస్తారు ఎంత క్యూట్గా ఉంటారో ఇద్దరు, ఒకసారి చూసేయండి. అసలుకి కౌశిక్ని వదిలిపోవడం లేదనమాట, వాని మీద పనుకొని తొక్కుతుంది. మను లిటరల్గా భలే తొక్కుతుంది అనమాట. అసలు వెయిట్ ఉండదు కానీ ఎముకలు గుచ్చుకోపోతాయి. కౌశిక్ని వదలకుండా అలాగే పనుకో ఉంది. కౌశిక్ని అన్న అన్న అని ఎన్నిసార్లు పిలిచిందో, అన్న రా అన్న, నైట్ పూట కూడా నిద్రపోవడానికి అన్న అన్న అని పిలుస్తూనే ఉందన్నమాట. ఇద్దరికి అన్నలు తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టం. మీరు మిన్ను వ్లాగ్ చూసుంటే మిన్నుని కూడా అస్సలకి వదిలిపెట్టలేదు జాను మను. ఇద్దరు గోల్స్ అయ్యేసరికి అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే బాగుంటుందని వాళ్ళ ఫీలింగ్ అనమాట. లిటరల్గా మను వచ్చి అందరితో బాగా ఆడుకుంటుంది వచ్చినప్పుడు. మా జాను వచ్చి అందరికీ మాటలు చెప్తుంది అనమాట. ఇప్పుడు నేను ఎన్నిసార్లు పిలిచినా అసలు పలుకుతుందేమో, ఫోన్ చూస్తూనే ఉంది.
మా అన్న చెప్పు, నాన్న చెప్పు, నాన్న చెప్పు.
నాకు కోపం చూసా.
మను, మను నన్ను చూడు.
మా అన్న.
కాదు.
ఎవరన్నా?
మా అన్న చెప్పు, నాన్న చెప్పు.
ఎవరన్నా?
నాన్న చెప్పు. నువ్వు చూపి, నాకు చూపి, చూపి, నన్ను చూపి. మా అన్న చెప్పు.
మా అన్న.
ఓయమ్మో, ఇక్కడే ఉంచుకుంటావా కౌశిక్ని? ఇక్కడే ఉంచుకుంటావా? ఇక్కడే ఉంచుకుంటావా? ఇక్కడే ఉంచుకుంటావా?
మా అన్న మై లే మై పైకి మా అన్న.
తోసి తోసే మా అమ్మాయి, తోసే మా అమ్మాయి, తోసే పక్కకి, తోసే తోసే.
మా అన్న.
నువ్వు నువ్వు వెళ్ళిపో పక్కకి.
నువ్వెళ్ళు, నన్ను ఎందుకు వస్తున్నావు? మా అన్న.
దెబ్బ చెప్పి ఆపు చెప్పు, ఆపు చెప్పు,
మా నేను ఆపను, మా అన్న.
ఆపు. ఆపు చెప్పు, ఆపు చెప్పు, ఆపు చెప్పు.
మీ అన్ననా?
మను నన్ను చూడు మను.
మీ అన్ననా మై?
ఆపు. వెళ్ళు బయట, వెళ్ళిపో, వెళ్ళిపో, పైకి వెళ్ళిపో. నువ్వు వెళ్ళకూడదు. అన్నయ్య వెళ్ళి, అన్నయ్య బాయ్ చెప్పే, అన్నయ్య బాయ్ చెప్పే, బాయ్
బాయ్.
నేను కూడా వెళ్తాను నీతో.
చెప్పే.
నువ్వు మూసుకో.
ఎత్తుకొని చెప్పు, ఎత్తుకొని చెప్పు. ఓయమ్మో, చిన్న కత్తలు కదా.
ఏ నా సాయి చూడరా మను.
అన్న కిసి పెట్టు, అన్న కిసి పెట్టు.
మను నాకు బాయ్ చెప్పవా? ఎక్కడ పోతున్నావే? మీకు గాలి కబుర్దానా?
రా లోపలికి రండి రా, లోపలికి రండి రా.
షో, కడవలు దేవుడా. ఎవరి పక్క వెళ్తాడు కౌశిక్ ఇప్పుడు? జానువా మాన్వియా? జాన్వి, మనువా జానువా?
ఏ పడిపోద్ది రే మను, పడిపోద్ది. ఇది లేకుండా ఒళ్ళు వీడియా.
చిన్నగా జాను.
కావాలి అసలు రే. అది చూడు, అది చూడు, నేను జిమ్ము చూడది.
మను పడతావు. మాయ్ ఇరిగిపోతాయి జాను. జానమ్మ ఓవర్ వద్దు, నార్మల్గా బిహేవ్ చేయి.
పడ పడ, లాగి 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 లాగి.
పై చూపి.
విగ్రహ ఆసనం అది.
విగ్రహాసనం ఎట్ట? ఎయ్యి.
అదే అంతే, తెప్పతుంది మనం చూడాలి అంతే.
ఏందది?
ఏం వేస్తే చూడ
ఏదో ట్రై చేస్తుంది బాబు బిడ్డ కదా.
పడతా వెనకాలకి, మళ్ళీ కాళ్ళ నొప్పులు అంటావు.
ఈమెందమ్మా ఇది? ఇదేం కథ నాకు అర్థం కావట్లేదు. ఈ కథ
రండి పడుకుందాం.
కథ ఏందని
కింద పడుకుంటా. మీరు ఒకటి ప్రశాంతంగా పైన అనుకో, నేను కొంచెం మళ్ళీ కింద పడుకుంటా.
మీ ఎంత వీడియో పెడతావా? అన్న ఉయ్యాల చెప్పు, ఉయ్యాల. పడవలు వదిలే, పడవలు వదిలే. పట్టుకో, గట్టిగా పట్టుకో రెండు చేతులు.
తొక్కుతుంది మళ్ళీ మనిషిని.
లేదు, ఈ పిల్ల మా జాన్ అని చెప్పింది కదా, నువ్వు పోయే పోతే వాడి మీద ఎక్కుతుంది పోయి.
మను మా అన్న చెప్పు, మా అన్న కిసిపెట్టు, అన్న కిచ్చిపెట్టు.
అన్నీ పెట్టేస్తున్నాను.
పడిపోయావు.
నీతో ఒక మనిషి ఆడుకుంటుంది.
ఇప్పుడైతే అక్క వాళ్ళ కోసం తేజ 4:30కి వెళ్ళాడనమాట. లేచి ఎండ్రకాయలు తేను, ఇవి అప్పుడే దొరుకుతాయి ముత్తుకూరులో, ఆ టైంలోనే ఉంటాయన్నమాట. అవైతే లిటరల్గా కదులుతున్నాయి, నాకైతే భయం కాదు. నేనైతే ఎప్పుడు ఎండ్రకాయలు తినలేదు, ఎప్పుడో ఒకసారి మా వదిన వాళ్ళు తెచ్చినప్పుడు ఒక టేస్ట్ చేశాను. చాలా గట్టిగా ఉంటాయి, అది అచ్చం రొయ్యలు తిన్నట్టే ఉంటాయన్నమాట. ఈసారి నేను కూడా తిందాం అనుకుంటున్నాను. అసలు అవి కదులుతూ ఉన్నాయి, నాకైతే ఎంత గిల్ అనిపించిందో. ఒక సైడ్ వచ్చి చికెన్ కర్రీ ఆల్రెడీ చేసేసాడనమాట. తేజ చికెన్ కర్రీ రెసిపీ కావాలంటే ఒకసారి నన్ను కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో చికెన్ కర్రీ చేసినప్పుడు తప్పకుండా పోస్ట్ చేస్తాను. మన చికెన్ కర్రీ ఉన్నట్టు ఉండదు అనమాట, అది సపరేట్గా ఉంటుంది, ఆ కడప స్టైల్ అనమాట. ఆ చికెన్ పులుసు అనేది మనది వేరే కలర్ ఉంటుంది, టేస్ట్ అన్నీ మనది వేరేది ఉంటుందన్నమాట. వీళ్ళది మాత్రం వేరేది ఉంటుంది, వీళ్ళ మసాలానే వేరుగా ఉంటుందన్నమాట. మీకు కావాలి అంటే నెక్స్ట్ వ్లాగ్లో కాకపోతే నెక్స్ట్ సండే వ్లాగ్లో నేను ఖచ్చితంగా చూపిస్తాను. చికెన్ తెస్తారు కాబట్టి అప్పుడు తేజ చికెన్ కర్రీ చేసి మీకు ఎలా చేసాడో చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఎండ్రకాయలు ఈ వ్లాగ్లో ఎలా చేస్తాడో తేజ చూపిస్తానమాట. రెండు స్టవ్స్ మీద రెండు పెట్టినాడు, ఎండ్రకాయలు అండ్ చికెన్ కర్రీ. ఎండ్రకాయలు అయితే ఎంత కదులుతున్నాయో, నాకైతే భలే భయం వేస్తుంది అనమాట. సడన్గా ఒక డింగ్ అనింది, మీకు చూపిస్తాను కదిలే వీడియో చూడండి. ఫస్ట్ వచ్చి ఎండ్రకాయలు కొంచెం వాటర్ పోసుకోవాలి. స్టవ్ మీద ఆ ఎండ్రకాయలు వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. దాంట్లోకి పసుపు వేసుకోవాలి అండ్ ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే సముద్రపు కదా, ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. మీరు లైట్గా ఉప్పు వేసుకోండి, పసుపు వేసుకోండి, అల్లం పేస్ట్ ఉంటుంది కదా, అల్లం పేస్ట్ కూడా వేసుకోండి కొంచెం. అల్లం పేస్ట్ నార్మల్గా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకోండి. అండ్ దీంట్లోకి స్పెషల్గా ఒక మసాలా ఉంటుందన్నమాట. కొబ్బరి, ఎర్రగడ్డ, అల్లం, వెల్లుల్లి, అంతే, ఈ నాలుగు అనమాట. ఈ నాలుగు వేసి ఎక్కువగా పేస్ట్ చేసి పెట్టుకొని బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. పక్కన చేసి పెట్టుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసి కలుపుకోవడమే. చూడండి ఎట్లా కదులుతుందో, చెప్పాను కదా కదులుతున్నాయని ఎండ్రకాయలు. నాకైతే భలే భయం వేసింది అనమాట అసలుకి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదా ఆ మసాలా పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఈ పసుపు, కారం, ఉప్పు, ఈ అల్లం పేస్ట్ని బాగా గెంటితో కలుపుకోండి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అయిన తర్వాత అన్నిటికీ పట్టాయి అన్నప్పుడు బాగా ఉడికిపోతుంది కదా, ఎండ్రకాయలని కదలడం ఆగిపోయి ఉడికిపోతాయి కదా, చూడండి ఎట్లా కదులుతుందో. ఉడికిపోవడం ఆగిపోయిన తర్వాత ఆ పేస్ట్ ఉంటుంది కదా, రెడీ చేసుకున్న పేస్ట్, ఆ పేస్ట్ కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా చూపిస్తాను. ఈ వ్లాగ్లో తేజ నేను లేసేటప్పటికి అన్నీ చేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఆ పేస్ట్ వేసేసాడు. ఎండ్రకాయలన్నీ బాగా ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఆ పేస్ట్ వేసేసి మన వాటర్ తగినంత ఉంటాయి కదా, మూత పెట్టేసి ఉడకబెట్టుకోవడమే. వాటర్ మొత్తం ఇంకిపోవాలి, ఓన్లీ ఎండ్రకాయలు ఒక్కటే ఉండాలన్నమాట మనకి. అట్లా ఉన్నప్పుడు టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది గాయస్. నేను కూడా తిన్నాను, చాలా చాలా బాగున్నాయి. ఆ గిట్ట అంటారంట దాన్ని, గిట్ట, దీన్ని ఏదో లెగ్స్ ఏదో అంటారంట, నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం వింటున్నాను అనమాట. మూత పెట్టి ఉడకబెట్టేసి మసాలా అంతా వరకు ఎక్కేటట్టు మూత పెట్టి ఉడకబెట్టేసి ఇంకా దించే ముందు హై ఫ్లేమ్లో పెట్టి పెప్పర్ పౌడర్ చల్లుకోవాలి ఎక్కువ, ఎందుకంటే స్పైసీ స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. పెప్పర్ పౌడర్ వేసాడు తేజ. పెప్పర్ పౌడర్ వేసి చూస్తారంటే హై ఫ్లేమ్లో పెట్టినారు. వాటర్ అని ఇంకిపోవాలి మనకి. అప్పుడే మొత్తం గ్రేవీ అంతా గిట్టలకి అంటుకొని చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్గా అయితే కొత్తిమీర చల్లుకోండి. వాటర్ చూసారంటే అస్సలకి చాలా చాలా తక్కువ ఉన్నాయి, లైట్గా ఉందన్నమాట. ఒక 5 మినిట్స్ అలా మూత పెడితే మొత్తం ఎవాపరేట్ అయిపోతాయి. మన ఎండ్రకాయల కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఒక పక్క అక్కేమో జాను వాళ్ళకి చికెన్ పెడుతూ ఉంది, దోశ వేసి పెడుతూ ఉంది మనుకి. జానుకి ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకో పక్క వచ్చి మా అక్క దోశ వేస్తుంది, నాకు చాలా హెల్ప్ చేశారనమాట. నాకు దగ్గు జలుబు వల్ల అస్సలకి గొంతు రావట్లం లేదు, బాడీ పెయిన్స్గా ఉంటే అక్క వాళ్ళే మొత్తం చేసుకుంటున్నారు, తేజ చేశాడు.
జై తెలుగుదేశం చెప్పు మనం. అమ్మో, ఇప్పుడు మా ఊరు MLA మా ఊరికి వస్తున్నారనమాట. దానికోసం అన్ని ప్రిపరేషన్స్ చేస్తున్నారు. అవన్నీ మీకు చూపిస్తాను. మా మను కూడా తెలుగుదేశం డ్రెస్ వేసుకుంది ఈరోజు. మొత్తం క్లీన్ చేసేసారు. ఎవరు వస్తున్నారు ఈరోజు? మీ స్కూల్కి వెళ్దాం దా.
ఏమ్మా బాగుందా ఇంజక్షన్ పాపా?
ఏ
ఇక్కడైతే ఇక్కడన్నీ అంగన్వాడీ వాళ్ళు ఎలా ఏమేమి పంచుతారు అలాగన్నీ ముగ్గులు వేస్తున్నారు. అండ్ సామాన్లు, వెజిటేబుల్స్ అంటే గర్భిణీ స్త్రీలకి అండ్ కళ్ళు లేని వాళ్ళందరూ అక్కడ కూర్చోబెట్టి MLA వాళ్ళ దగ్గర వాళ్ళకి అవన్నీ ఇప్పించడానికి అవన్నీ రెడీ చేసి పెట్టారనమాట. చాలా బాగా వేశారు ముగ్గు. జాను వాళ్ళ టీచర్ అనమాట, ఆమె వేసిందనమాట. అండ్ వెరైటీస్ ఆఫ్ పప్పులు, నవధాన్యాలు అవన్నీ పెట్టున్నారు. చాలా బాగా అరేంజ్ చేశారు. అందరూ లేడీసే అనమాట. ఇవన్నీ చేసినంత లేడీస్, ఆశా వర్కర్స్ వాళ్ళందరూ. మాకు అక్కడ పోలియో డ్రాప్స్ అవన్నీ వేస్తారు కదా, వాళ్ళే అనమాట. వాళ్ళు చాలా నీట్గా అన్నీ వేస్తారు కూడా. ఎప్పుడు కరెక్ట్ టైంకి ఫోన్ చేస్తారు, మళ్ళీ కనుక్కుంటారు ఎలా ఉంటుందని. ఓకేనా, ఇదనమాట. ఇప్పుడు సెటప్ మొత్తం సెటప్ చేసి పెట్టున్నారు. పిల్లలందరూ వచ్చేస్తున్నారు అనమాట మార్నింగే. కానీ MLA గారు రావడానికి చాలా లేట్ అయింది. అంటే 12, 11:30, 12కి అలా వచ్చినట్టున్నారు. మార్నింగ్ అనమాట ఇదంతా. ఇవంతా రెడీ చేస్తూ ఉన్నారు. మొత్తం తిరుక్కొని వచ్చేటప్పుడు లేట్ అయిందనమాట. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. మార్నింగ్ 8:30కే వచ్చేసారనమాట పిల్లలు. మా మను కూడా ఈరోజు అసలుకి ఏడవలేదు హైలైట్గా, ఎందుకంటే బ్యాగ్ తీసుకురాలేదు కదా, రెడీ అయ్యి వచ్చింది కాబట్టి అందరితో ఆడుకుంటూ ఉందనమాట. బ్యాగ్ తీసుకొస్తే మాత్రం ఏడుస్తుంది. నేనేం చేశానంటే ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్ళాను అనమాట ఇంటికి. బయట చూపిస్తాను మీకు ఒకసారి. ఇప్పుడే అంతా మొత్తం జనాలు చాలామంది వస్తున్నారనమాట. లాస్ట్లో అయితే హెవీగా ఇంకా చాలామంది ఎక్కువ మంది వచ్చారు MLA గారు వచ్చిన తర్వాత. చూసారంటే అక్కడంతా టపాసులు ఎక్కువ, చాలా టపాసులు పేలుస్తున్నారనమాట. అందరూ చాలా హడావిడిగా ఉన్నారు.
ఇది మన మంచి ప్రభుత్వం కార్యక్రమం మామిడిపూడి గ్రామ పంచాయతీ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. ప్రభుత్వం కార్యక్రమం మామిడిపూడి గ్రామ పంచాయతీకి విచ్చేసినటువంటి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బొమ్మి సురేంద్ర గారు, పల్లంరెడ్డి రామారెడ్డి గారిని, సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారిని, మునుకూరు రవికుమార్ రెడ్డి గారిని, వేలపాలెం సంపత్ రెడ్డి గారిని, వేలపాలెం సుబ్రహ్మణ్య రెడ్డి గారిని పోషణ మహా కార్యక్రమం.
ఇక్కడ నుంచి మనం తీద్దాం.
నాయకులందరికీ కేటాయించిన సీట్లలో వారు ఆశీనులు కావాల్సిందిగా మనవి. గ్రామస్తులు అందరూ కూడా వారికి కేటాయించినటువంటి సీట్లలో వారు కూర్చోవలసిందిగా మనవి.
అరే మను, అయ్యో ఉట్టా.
కృష్ణాపట్నం అన్నగారు,
అరే ఉండా, లాగబాక, ఫోన్ లాగబాక మను.
కొందన్న అన్నగారు కూర్చోవలసిందిగా మనవి. కొందన్న.
చూడు చూడు, అక్కడ అక్కడ చూడు. ఇంకేం కనపడుతుంది పాప? అందుకని మమ్ము
పైనాపురం గ్రామ సర్పంచ్ విజయ్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బ్రహ్మదేవాల్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. గ్రామ నాయకులు కూడా సార్ని సర్వేపల్లి శాసనసభ్యులు సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా ఎంపీడీఓ మేడం గారికి అప్పగిస్తూ నిర్వహించాల్సిందిగా కోరుకుంటూ మేడం గారికి అప్పచెప్తున్నాను.
అప్పటికే 12:30 అలా అయిందనమాట. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాము. ఇవన్నీ నేను వ్లాగ్ తీయలేదు గైస్, ఎందుకంటే నాకు అసలు బాగాలేదు. అండ్ ఈవినింగ్ వచ్చి మీకు ఒక సర్ప్రైజ్ అనమాట, అది నెక్స్ట్ వ్లాగ్లో మీకే తెలుస్తుంది. అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వ్లాగ్స్ కోసం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you guys, see you my next vlog. Bye.